ప్రజావాణి ఇప్పుడు కేవలం ప్రజాభవన్లోనే కాకుండా మన గాంధీ భవన్లో ప్రతిరోజు నిర్వహించుకుంటా ఎమ్మెల్యేలతో పాటు మంత్రులందరూ కూడా వచ్చి దీంట్లో కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం అనేది ఇది మొదటిసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. చాలా మంచి కార్యక్రమం అని కూడా చెప్పొచ్చు. ఏవైతే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, ఏ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి అని తెలియనప్పుడు ఇక్కడికి రావడం జరుగుతుంది, వాళ్ళ సమస్యలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు దాదాపు చాలా మంది రావడం జరిగింది. సో వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం అప్లికేషన్స్ కూడా ఇండ్ల కోసమే ఉండే, ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అడుగుతున్నారో హైదరాబాద్ వాళ్ళు వాస్తువులు చాలా మంది వచ్చారు. సో దీంట్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లులు అడుగుతున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అడుగుతున్నారు. దాంట్లో కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ల్యాండ్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే అక్కడ లోకల్గా వేరే రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినవి చాలా తక్కువ ఉన్నాయి. సో అక్కడ సంబంధించిన ఎమ్మెల్యేలతోని సంబంధించిన అధికారులతోని మాట్లాడి ముందుకు వెళ్ళాము. సో అక్కడికక్కడే సాల్వ్ చేసే విధంగానే ప్రయత్నించినాము. అండ్ ఒకవేళ ఏమైనా సమస్యలు అక్కడికి వెళ్ళినాక కూడా ఒకవేళ ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా తప్పకుండా మళ్ళీ తిరిగి రమ్మని కూడా చెప్పడం జరిగింది, నంబర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి కాంటాక్ట్ చేయడానికి కూడా. సో ఈ భాగంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటా ముందుకెళ్తుంది ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వం అంటేనే ఇది అనే విధంగా ముందుకు సాగుతుంది ప్రభుత్వం. సో దీంట్లో భాగంగా ఇప్పటివరకే మీరు చూసినట్లయితే జనాలు చాలా కూడా సంతోషంగా ఉన్నారు. వచ్చే పథకాలన్నీ కూడా మాకు అందే విధంగా చూడండి అని అడుగుతున్నారు. అదే విధంగా కూడా అక్కడున్న ఎవరైతే స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి ప్రతి ఒక్కరూ అదే ప్రయత్నంలో ఉన్నాము. సో దీంట్లో భాగంగా ఇప్పటికే చాలా మంది ఇప్పుడు లేటెస్ట్ గా రన్నింగ్ ఇష్యూస్ ఏవైతే రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు, ఈ రెండే ముఖ్యంగా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళకి టెన్ ఇయర్స్ నుంచి రేషన్ కార్డులు రాకపోయినాయి, నా లేకపోతే ఇండ్లు కూడా రాకపోయినాయి. సో అవే అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి అందించే విధంగా ముందుకు పోతున్నాం. ఇంకా మూడున్నర సంవత్సరాల్లో ఈ రేషన్ కార్డు ప్రాసెస్ అనేది కూడా నిరంతర ప్రాసెస్ అని పెట్టడం జరిగింది.